అమ్మా చెప్పే, పండగకు ఊరికెప్పుడు వత్తుర్రే? నేనైతే ఇవాళ వస్తున్నా, మీ అల్లుడు రాడట. ఏంది రాడా? ఏదో ఒకసారి అల్లునికి ఫోని.
ఆ, చెప్పండి అత్తమ్మ.
అల్లుడు గారు సంక్రాంతి పండక్కి తప్పకుండా రావాలి ఇంటికి మీరు.
అట్లా కాదత్తమ్మ, ఆఫీస్లో కొంచెం పని ఉండే అందుకే.
ఒక రెండు రోజులు పనేడికి పోదు గాని మీరు రండి. ఇప్పటికే అందరు అడుగుతున్నారు, బిడ్డ అల్లుడు రాలేదా ఇంకా ఎప్పుడొస్తారని. మీరు రాకుంటే ఇంట్లో సందడేముంటుందో చెప్పండి. మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారు మీకు ఇక్కడ. తప్పకుండా రావాలి మీరు, సరేనా?
సరే అత్తమ్మ, వస్తా.
మంచిది మరి ఉంటా.
అల్లునికి పనుందంటే ఎందుకే?
బలవంతం చేస్తావు?
నీకేం తెలియదు, సప్పుడే కూకో. పండుగంటే ఉత్తిముచ్చట్నా? ఎన్ని పనులుంటే నేనేమో పిండి పిసుకల్నా, గారెలొత్తల్నా, ఈ చుట్టుపక్కల వచ్చి సకినాలు చుడతారు, బిడ్డేమో అరిసెలు చేస్తుంది, ఇక పొయ్యి దగ్గర వాళ్ళు ఉంటారు. అందుకే అల్లుని రమ్మన్నా. అమ్మా ఫోన్ కట్ చేయలేదు నువ్వు.
పాపమే, మరీ గట్ల అల్లునితోటి పని రానే.
పని చేయించుకుంటారు.
ఏమైతుంది నువ్వు చెయ్యలే? ఇప్పుడంటే మోకాలు నొప్పులు వచ్చి కూర్చుంటలేవు గానీ ముందంతా పొయ్యి నీదేనాయే. అయినా అల్లునికి లేని బాధ నీకేంది? అట్లా పొయ్యి దగ్గర కూర్చొని గారెలు కాల్చుకుంటే ఏవో కులు జోకులు ఎత్తాడు, వీళ్ళందరు కిలకిల నవ్వుకుంటా పని చేస్తారు. ఆయన మురిసిపోయి ఇంకో నాలుగు గారెలు ఎక్కువ కాలుస్తాడు.
నేను కమీడియన్ ఆనే.
అది కాదు చిన్ను. అమ్మా.